Hi everyone, welcome to Nithyam collection. So మనకు చాలామంది ఏం అడుగుతున్నారంటే, offers లేవా అక్క, న్యూ స్టోర్ ఓపెన్ చేశారు కదా అనేసి అడుగుతున్నారండి. సో మీకోసం అయితే ఆఫర్ తీసుకొచ్చాము. క్రష్ సిల్క్ సారీస్ అండి. రోజ్ ఫ్లవర్ డిజైన్, ఇక్కడ చిన్న చిన్నగా మళ్ళీ చెమ్కీ వర్క్తోని డిజైన్ ఇచ్చారు. వీటికి మనకి పైన కింద ఇలా జరీ బార్డర్ వస్తుందండి. సారీస్ అయితే లైట్ వెయిట్గా చాలా బాగున్నాయి. ఏదైనా చిన్న చిన్న అకేషన్స్కి అయితే, జర్నీ చేసినప్పుడు కానీ, కాలేజెస్ ఫంక్షన్స్కి ఇలాంటి వాటికి చాలా బాగుంటాయి ఈ శారీస్. ఇది పింక్ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చింది. చూడండి, ఇలా ఉంటుంది శారీ మొత్తం overall look. Jumbo rose flowers చూడండి. పళ్ళు మనకి ఇలా వచ్చేస్తుంది. బ్లౌజ్ ఇలా సపరేట్గా ఇచ్చేసారు. Single saree 750 free shipping అండి. మీరు టూ శారీస్ తీసుకుంటే 1400 ఫ్రీ షిప్పింగ్ అండి. ఈచ్ శారీ పైన 50 రూపీస్ డిస్కౌంట్ వస్తుంది. త్రీ శారీస్ తీసుకున్న వాళ్ళకి 150 డిస్కౌంట్. ఇలా ఫోర్ శారీస్ తీసుకున్న వాళ్ళకి 200 డిస్కౌంట్ వస్తుంది. మనకి ఇందులో ఫోర్ కలర్స్ ఉన్నాయండి. Next colour green and blue colour combination. Next colour వచ్చేసి వైన్ కలర్ అండి. వైన్ కలర్కి మనకి dark green combination. Next saree green and red colour combination. Blouse and పళ్ళు మనకి రెడ్ కలర్లో వచ్చేస్తుంది. మన ఛానల్ని కొత్తగా చూసిన వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching అండి.